tdp అధినేత తీసుకున్న ఓ నిర్ణయం vizianagaram జిల్లా నేతల్లో టెన్షన్ పుట్టిస్తోందట. ఎన్నికల సమయంలో టికెట్ రావాలంటే అప్పట్లో tdp అధిష్టానం సర్వేనే క్రైటీరియాగా తీసుకుంది. ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, సైకిల్ హవా వీస్తోంది. టికెట్లు దక్కని వారు నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్నారు. ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం రాకపోయినా కనీసం నామినేటెడ్ పోస్టులైనా వస్తాయని సంబరపడుతోన్న క్రమంలో హైకమాండ్ తీసుకున్న నిర్ణయంతో వారు పరేషాన్ అవుతున్నారట. మరి అధినేత తీసుకున్న నిర్ణయం ఏంటి? పార్టీ నేతలకు వచ్చిన ఇబ్బందులేంటి?
vizianagaram జిల్లాలో నామినేటెడ్ పదవులపై సీఎం చంద్రబాబు నాయుడు చేసిన ప్రకటన ఆశావహుల్లో కలవరం పుట్టిస్తోందట. ఎన్నికల ముందు టికెట్లు ఎవరికి ఇవ్వాలనేది నిర్ణయించడానికి చంద్రబాబు నాయుడు సర్వేనే నమ్ముకున్నారు. ఐవీఆర్ కాల్స్ ద్వారా సర్వే నిర్వహించి నాయకులను వడబోశారు. టికెట్లు ఇచ్చారు, గెలుపును రాబట్టారు. అంతవరకు బాగానే ఉంది. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాతనైనా ఆశావహులకు కాస్త శుభవార్తనైనా వినిపిస్తారనుకుంటే అలాంటి ఛాన్సేం లేదని చంద్రబాబు నాయుడు చెప్పకనే చెప్పారట. చంద్రబాబు నాయుడు ఇప్పుడు గతంలో కంటే మరీ స్ట్రిక్ట్గా తయారయ్యారట. ఏదైనా పక్కా ప్రణాళికతోనే ముందుకు వెళ్తున్నారట. ఇందులో భాగంగా నామినేటెడ్ పదవుల ఎంపికను కూడా శాస్త్రీయ పద్ధతిలోనే నిర్వహిస్తున్నారట. అందుకు ఆయన సర్వే రిపోర్టు మీదనే ఆధారపడ్డారట. సీనియారిటీ, సిన్సియారిటీతో పాటు పలు అంశాలపై సర్వే ద్వారా ప్రజల నుంచి, పార్టీ శ్రేణుల నుంచి అభిప్రాయ సేకరణ మొదలుపెట్టారు. ఇదంతా పదవులు ఆశిస్తున్న వారిలో కలకలం రేపుతోందని vizianagaram జిల్లాలో తమ్ముళ్లంతా చెప్పుకుంటున్నారు. అధిష్టానమే భరోసా ఇచ్చినందున పదవి ఖరారు లాంఛనమేనని, నిన్నటి ఎన్నికల్లో టికెటు ఆశించి భంగపడ్డవారు ధీమాగా ఉన్నా లోలోన ఏదో తెలియని టెన్షన్ పీడిస్తోందట. నిజానికి గతంలో మాదిరిగానే నామినేటెడ్ పదవుల కేటాయింపు ఉంటుందన్న ఉద్దేశంతో ఆశావహులంతా స్థానిక ఎమ్మెల్యేల వద్ద పేర్లు నమోదు చేసుకున్నారట. వారు కూడా ఇలా అందిన పేర్లతో జాబితాను సిద్ధం చేసి అధిష్టానం అడిగిన వెంటనే ఇచ్చేందుకు రెడీ అయిపోయారనే టాక్ నడుస్తోంది. ప్రధానంగా నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి కోసం ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారట. ఈ క్రమంలో నెల్లిమర్ల నియోజకవర్గం tdp ఇన్ఛార్జ్ కర్రోతు బంగార్రాజు, శృంగవరపుకోటకు చెందిన గొంప కృష్ణ, జిల్లా tdp అధ్యక్షుడు కిమిడి నాగార్జున, తెంటు లక్ష్మీనాయుడు ఎమ్మెల్సీ పదవి కోసం పోటీ పడుతున్నారట. అయితే కర్రోతు బంగార్రాజు నెల్లిమర్ల టికెట్ ఆశించిన అధిష్టానం ఇక్కడ జనసేన పార్టీకి ఎమ్మెల్యే టికెట్ త్యాగం చేయాల్సి రావడంతో లోకం మాధవికి టికెట్ దక్కింది. ఇక చీపురుపల్లి నుంచి కిమిడి నాగార్జున ఎమ్మెల్యే టికెట్ ఆశించటం, సొంత పెదనాన్న అయిన కిమిడి కళా వెంకట్రావుకు చీపురుపల్లి ఎమ్మెల్యే టికెట్ అధిష్టానం ఇవ్వడంతో కిమిడి నాగార్జునకు మొండి చేయి లభించింది. ఎస్కోటకు సంబంధించి మొదట్నుంచి ఎన్ఆర్ఐ గొంప కృష్ణకు ఎమ్మెల్యే టికెట్ వస్తుందని ఆశించినా చివర్లో కోళ్ల లలిత కుమారికి అధిష్టానం కట్టబెట్టింది. అలాగే గజపతి నగరం నియోజకవర్గం నుంచి తెంటు లక్ష్మీనాయుడు ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డారు. వీరంతా గతంలో ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డవారే కావడంతో వారిప్పుడు ఎవరి ప్రయత్నాలు వారు చేసుకుంటున్నారు.
అప్పట్లో ఎమ్మెల్యే టికెట్ ఆశించిన వారంతా ఇప్పుడు ఎమ్మెల్సీ పదవికి పోటీ పడుతుండటంతో పార్టీ అధిష్టానానికి తలనొప్పిగా మారిందట. మరికొంతమంది ఆశావహులు తమ ఎమ్మెల్యేతో టచ్లో ఉంటూనే ముఖ్య నేతలతో లాబింగ్ చేస్తున్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. మరోవైపు పార్టీ సీనియర్లైన ఆర్పి భంజ్దేవ్, కొండపల్లి అప్పలనాయుడు, కడగల ఆనంద్ కుమార్, ద్వారపురెడ్డి జగదీష్ వంటి నాయకులు ఏదో ఒక నామినేటెడ్ పదవి లభించినా చాలు అనుకుంటూ ఎదురుచూస్తున్నారట. చంద్రబాబు కాస్త కనికరిస్తారు అనుకుంటే ఇలాంటి ఫిట్టింగ్ పెట్టారేంటబ్బా అనుకుంటూ వాపోతున్నారట. అయితే దీనిపై టీడీపీ నేతల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతుండటం విశేషం. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నారని కొంతమంది సమర్థిస్తున్నారు. ఇటువంటి ప్రత్యేక పరిస్థితుల్లోనే చంద్రబాబు పలు అంశాల ఆధారంగా వడబోతకు నిర్ణయించినట్టు భావిస్తున్నారు. అదే సమయంలో ఎమ్మెల్యేల ద్వారా అదే జాబితాను పరిగణనలోకి తీసుకునే అవకాశాలను కొట్టిపారేయలేమంటున్నారు పార్టీ సీనియర్లు. ఆయా జాబితాల్లోని ఆశావహులపైనే అభిప్రాయ సేకరణ జరిగే వీలుంది అంటున్నారు. మొత్తానికి చంద్రబాబు ఎంచుకున్న సర్వే విధానం ఆశావహుల నేతల గుండెల్లో గుబులు రేపుతోందట. టీడీపీలో అంకితభావం గల నాయకులకు కొదవలేదంటారు. అయితే పార్టీ మనుగడ కోసం అన్నీ కోల్పోయి అర్ధాకలితో సావాసం చేస్తున్న ఇప్పటికీ ఎత్తిన జెండా దించని త్యాగమూర్తులు కనిపిస్తారని ఆ పార్టీలో చెప్పుకుంటారు. అలాంటి వారికి ఎంతో కొంత న్యాయం చేసేందుకు అధిష్టానం ఆలోచించాలన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి చంద్రబాబు నాయుడు కింది స్థాయి కార్యకర్తల్లో గూడు కట్టుకున్న అభిప్రాయాన్ని పరిగణనలోకి తీసుకుంటారా అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అందుకు వేచి చూడాల్సిందే.